ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా మా గ్రహచారం బాగోక, మా రాత బాగోక నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ప్రజలు ఇచ్చే తీర్పులో పొరపొచ్చాలు వచ్చి ప్రతిపక్ష పార్టీలు సమర్థవంతమైన యుద్ధం చేయలేక ఆయనే గనక వస్తే ఇక జరగాల్సింది ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక మధ్యాంధ్ర ఉద్యమాలు జరుగుతాయి. ఇప్పటి వరకు శాంతియుత ఉద్యమాలు చూశారు, రేపొద్దున ప్రజలు ఆత్మాహుతి ఉద్యమాలు చేస్తారు. అది ప్రజల బాధ్యత. చట్టసభల్లో సరైన పద్ధతిలో ప్రతిపక్ష పార్టీలు పోరాడి గెలవకపోతే మళ్ళీ ఇలాంటి పార్టీ ఇలాంటి యొక్క దిక్కుమాలిన ముదనష్టపు పరిపాలన గనక వస్తే అందులో మళ్ళీ ఎలాంటి ఘోరాలు నేరాలు జరిగితే ప్రజలు అంతే చేస్తారు. మీ గతంలో చెప్పా, తల్లి భారతి తల్లి భారతి ఎండిన స్తనాలపైకి ఎగబడ్డ బిడ్డలను ఓదార్చలేని దీనత్వం నీదన్న చరమండరాజులు పడతారు, శ్రీశ్రీలు పడతారు, శివసాగర్లో పడతారు, పుచ్చలపల్లి సుందరయ్యలో, చండ్ర రాజేశ్వరరావులు, వావిరాల గోపాలకృష్ణయ్యలో అలాగనే ఉంటుంది.
గుర్రం జాషువాలు.
ఇప్పుడు ధర్మప్రభువులంటే పరిపాలకులు, పరిపాలకులు ధర్మం పాటించాలి. ఇంత చిన్న రాష్ట్రానికి పదమూడు జిల్లాలు ప్రజలు చూస్తూ ఉండగా కట్టుకున్న రాజధానికి, ఈ దేశ ప్రధాని వచ్చిన రాజధానికి ఇప్పుడు తప్పులుంటే సరిదియ్యండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, అమరావతి నిర్మించుకోవటానికి లక్ష కోట్ల రూపాయలు కావాలని మొన్న కూడా విశాఖపట్నంలో అన్నాడు. ఈ ఐదేళ్ల పరిపాలన ఎన్ని లక్షలతో చేశారు చెప్పండి? అసలు లక్ష కోట్ల రూపాయలు అమరావతికి కావాలా, జగన్మోహన్ రెడ్డి గారికి కావాలా? లేదా రైతులు అందరం కూడా చందాలు వేసుకొని పోగు చేసి ఒక లక్ష కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే ఓకేనా? నాకు వినిపిస్తుంది ఏంటంటే ఆయనకి లక్ష కోట్ల రూపాయలు కావాలని అడుగుతున్నట్టుంది. అమరావతి కాదు, పరిపాలనకు సంబంధించిన ముఖ్యమైన అంగాలు అక్కడ ఉన్నాయి. సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది, పరిపాలన అక్కడి నుంచే జరుగుతుంది. మీరు ఐదేళ్ళు పరిపాలించారు, గత ప్రభుత్వం నాలుగేళ్ళు పరిపాలించింది. మళ్ళీ మళ్ళీ ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకునే విధంగా హైదరాబాద్ను నాలుగేళ్ళు పొడిగించండి అంటున్నారు. ఉమ్మడి క్యాపిటల్గా మరో ఐదేళ్ళు పొడిగించండి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు. ఏంటి దిక్కుమాలింది? ఎంతకాలం ఆంధ్రులకి ఈ వ్యధ?
భానుగారు ఒకసారి
రాజధాని లేని వ్యధ కథ ఇది ఎంతవరకు ఎంతవరకు ఇది దుర్మార్గం కాదా?
రైట్.
ఇది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వాలి.